అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ నెల 28వ తేదీన పీఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడుతూనే అయితే మనకు అఫీషియల్ కూడా న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. కానీ ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడలేదు. అలాగే మీరు అందరైతే అనుకోవచ్చు అనమాట, ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. పీఎం కిసాన్ ఖాతాలోకి ఇంకా డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రెడీ చేస్తున్నారన్నమాట. బడ్జెట్ సమావేశాలు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే కేంద్ర ప్రభుత్వం మోదీ గారు అయితే ఖాతాలోకి ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అన్నమాట బడ్జెట్ కూడా ఈ యొక్క రూపొందిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఈసారి ఈ యొక్క బడ్జెట్ నిధులు అయితే ఆలస్యంగా అయితే కానున్నాయన్నమాట. జూలై 4వ తేదీన చూసుకున్నట్టయితే ఈ యొక్క పీఎం కిసాన్ ఖాతాలోకి అయితే ఖచ్చితంగా అప్పుడే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరిగింది, అన్న ఈ రోజే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయని అయితే మీరు కూడా చెప్పడం జరిగింది. కానీ ఖాతాలోకి మాకు ఇంతవరకు చూసుకున్నట్టయితే జమ కాలేదు. ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా రైతులందరూ కూడా చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. సో మనకు చూసుకున్నట్టయితే ప్రధానమైన తేదీ అసలు ఈ రోజే అన్నమాట. ఈ నెల ఇది 28వ తారీఖున అసలు డబ్బులు అనేవి అయితే పడుతున్నాయని అయితే మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. కానీ ఖాతాలోకి అయితే జమ కాలేదన్నమాట. మరి దీనికి సంబంధించి కూడా ఎలాంటి కూడా స్పష్టత కూడా రావట్లేదు. పీఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ యొక్క జూలై నెలలో చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. అసలు ఈ రోజే ప్రధానమైన తేదీ, అందరూ కూడా నన్ను క్షమించండి, ఎందుకంటే ఈ రోజే డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే మనకు అఫీషియల్ కూడా అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మన ఛానల్ ద్వారా వచ్చేసి చాలామంది రైతు సోదరులు వచ్చేసి కూడా ఆ యొక్క వీడియోని కూడా వాచ్ చేయడం జరిగిందన్నమాట. మీరు ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఈ యొక్క అఫీషియల్ తేదీ అనేది కూడా ఈ నెల 28వ తేదీన అన్నమాట. కానీ మనకు కొన్ని మార్పులు ఏవైతే బడ్జెట్ కానివ్వచ్చు, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది చేసి అయితే మనకు రైతులకైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు 20వ విడత నిధులకు సంబంధించి అయితే ఆలస్యంగా నిధులు అయితే ఈ యొక్క బడ్జెట్ కూడా నిర్వహించినట్లయితే తెలుస్తుంది అనమాట. నరేంద్ర మోదీ గారు అయితే ఖాతాలో జమ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ జూలై నెలలో మొదటి వారంలోగానైతే ఖచ్చితంగా రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. చాలామంది రైతన్నలు అయితే అన్న డబ్బులు అనేవి అయితే ఈ రోజు అయితే పడలేదు. అసలు ఈ నెల 28వ తేదీన వచ్చేసి మీరు అందరూ కూడా వర్రీ అవుతున్నారన్నమాట. చాలామంది అయితే ఈ యొక్క information వచ్చేసి ఫేక్ information అని చాలామంది, లేకపోతే ఫేక్ న్యూస్ అని స్ప్రెడ్ చేస్తున్నారని ఇలా అంటున్నారన్నమాట. మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమని చెప్పారంటే ఈ నెల 28వ తారీఖున అసలు పీఎం కిసాన్ నిధులు అనేవి అయితే పడాల్సి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఇప్పటికే మనకు 19వ విడత పూర్తయి చాలా రోజులైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది రైతన్నలు కూడా. ఈ నేపథ్యంలో వచ్చేసి రైతన్నలు అయితే 20వ విడత కోసం చాలామంది రైతు సోదరులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చేసి మనకు ఖచ్చితంగానైతే ఈ యొక్క జూలై నెలలో చూసుకున్నట్టయితే మొదటి వారంలోగా అంటే జూలై 2వ తారీఖున కానివ్వచ్చు, 4వ తారీఖున కానివ్వచ్చు, ఖచ్చితంగా పీఎం కిసాన్ మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. చాలామందికి అయితే ఈ యొక్క ఏదైతే ఉందో అందరికీ కూడా క్షమాపణ అయితే కోరుకుంటున్నాను. మీరు అందరు కూడా క్షమించండి, ఎందుకంటే ఈ రోజు డబ్బులు అనేవి పడుతున్నాయని అయితే మనకు అఫీషియల్ కూడా ఈ చెప్పడం జరిగింది. అందరు కూడా అసలు ఈ రోజు డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే నేనైతే అనుకుంటున్నాను. అంటే ఇక డబ్బులు అనేవి పడలేదన్నమాట. ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే నేనైతే చివరి వరకు చూసుకున్నట్టయితే ఈ రోజు చూసుకున్నట్టయితే అసలు ఉదయం 11 గంటల నుండి మేబీ ఈ మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఎదురు చూడడం జరిగింది. కానీ ఎలాంటి స్పష్టత కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాలేదన్నమాట. సో ఇదన్నమాట information, ఎలాంటి అప్డేట్ కూడా రావడం లేదు.
ఈ పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే జూలై నెలలో ఉండబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అసలు ఈ రోజే మనకైతే చాలా స్పష్టంగా కూడా అన్ని ఒక న్యూస్ ఛానళ్ళలో, కొన్ని ఛానళ్ళలో చూసుకున్నట్టయితే ఈ రోజే ప్రకటించారన్నమాట. కొంచెం ఆలస్యం అయితే కానున్నట్లయితే తెలుస్తుంది. అందరైతే ఈ యొక్క అందరు కూడా క్షమించండి.